మఖ్తల్లో భారీ చోరీ. నారాయణపేట జిల్లా మఖ్తల్ పట్టణ కేంద్రంలో బస్టాండ్ ఎదురుగా ఉన్న మహాలక్ష్మి జ్యువెలర్ షాప్లో భారీ చోరీ జరిగింది. 5 కేజీల వెండి, తులంన్నర బంగారు నగలను గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారు. మహాలక్ష్మి జ్యువెలర్ షాప్ 167వ జాతీయ రహదారి పక్కన ఉన్నందున చోరీ చేసే సమయంలో ఎవరైనా చూస్తారని దుండగులు తెలివిగా షాప్ వెనుక భాగంలో గోడకు కన్నం పెట్టి షాప్లకు చొరబడి బంగారు షాప్లో ఉన్న లాకర్ డోర్ రేకును కట్ చేసి అందులో ఉంచిన 5 కేజీల వెండి, తులంన్నర బంగారు ఆభరణాలను అపహరించుకుని వెళ్లారు. అంతేకాకుండా చోరీకి పాల్పడుతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డైనటువంటి హార్డ్ డిస్కులను పట్టుకెళ్లారు. విషయం తెలుసుకున్న సీఐ రామ్లాల్ రాథోడ్, ఎస్ఐ భాగ్యలక్ష్మిరెడ్డి సంఘటన స్థలాన్ని పరిశీలించి షాప్ యజమాని ఫిర్యాదు మేరకు సంఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
లాకర్లో పావుదక్క 4 కిలోల వరకు చైనాల పట్టీలు ఉన్నాయి. డిస్ప్లేలో చిన్న చిన్న ఐటమ్స్ అన్ని 1.5 కేజీ వరకు ఉంటుంది. తులం చేంజ్ గోల్డ్ పోయింది సార్.